2024లో క్లాసులు ప్రారంభించాలని ప్రభుత్వం అగ్రిమెంట్ చేసుకున్నది. అందులో భాగంగానే మదనపల్లిలో సుమారుగా 472 కోట్లతో అధునాతనమైనటువంటి ఒక మెడికల్ కాలేజు, హాస్టల్స్, దానికి సంబంధించిన హాస్పిటల్ కట్టడానికి ప్రభుత్వం మంజూరు చేసింది. దాదాపు ఇప్పటికి 72 కోట్ల రూపాయలు ఖర్చు చేసింది. హాస్టల్ భవనాలు రెండు పూర్తయ్యాయి. కాలేజీ పూర్తి కాకుండా ఆగిపోయింది. హాస్పిటల్ తాత్కాలికంగా వెంటనే కాలేజీ ప్రారంభించడానికి మదనపల్లి టౌన్లో 12 కోట్ల రూపాయలు కేటాయించారు. 7 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ తాత్కాలికమైనటువంటి హాస్పిటల్ నిర్మాణం చేశారు. ఇదంతా కూడా కోటి రూపాయలు కూడా ఖర్చు కాలేదు. వర్షం వస్తే తడిసిపోతుంది, ఎప్పుడు కూలిపోతుందో తెలీదు. అంటే 7 కోట్ల రూపాయలు ప్రభుత్వం ఎవరు ఖర్చు చేశారు? ఇది అత్యంత దుర్మార్గమైనది. రెండవది, గత 10 నెలల నుంచి మదనపల్లి కొత్త మెడికల్ కాలేజీ భవనాలు ఆగిపోయాయి. అంటే ఇప్పటికే 62 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. 10 నెలల నుంచి ఆగిపోవడం వల్ల అన్ని వస్తువులను తుప్పు పట్టిపోతున్నాయి. పిల్లర్స్ అంతా తుప్పు పట్టాయి. మొత్తం అక్కడున్న సామాన్లన్నీ దాదాపు 10 కోట్ల విలువ చేసే సామాన్లన్నీ నష్టపోయింది. ఈ డబ్బంతా ప్రజలు భరించాలి. ప్రభుత్వం ఎంత దుర్మార్గం అంటే, గత వైసీపీ ప్రభుత్వం హయాంలో వచ్చింది మెగా ఇంజనీర్ కంపెనీకి. ఇప్పుడు మెగా ఇంజనీర్ కంపెనీని తీసుకొని ఇంకొక సీఎంఆర్కో ఏమో ఇవ్వాలని ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. అంటే భారతదేశంలో మెడికల్ కాలేజీలు గవర్నమెంట్ ఆధ్వర్యంలో ఉండాల్సినటువంటి మెడికల్ కాలేజీల్ని ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం 4P కింద, PPP, public private partnership peoples కింద ఈ కాలేజీని కూడా ప్రైవేటు పరం చేసి సీఎంఆర్కి కట్టబెట్టి ఈ భవనం నిర్మించి రానున్న కాలంలో కార్పొరేట్ హాస్పిటల్కి ప్రభుత్వ హాస్పిటల్కి తేడా లేకుండా ప్రజల యొక్క సొమ్మును పీల్చి పిప్ప చేయడానికి ఈ ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. ఇది చాలా దుర్మార్గమైంది. అందుకోసమే ఈ ప్రభుత్వం మెగాతో చేపిస్తావా, ప్రభుత్వం చేస్తుందా, ఎవరు చేస్తారా సంబంధం లేదు. తక్షణమే యుద్ధ ప్రాతిపదిక పైన ఇప్పుడు 72 కోట్లు ఖర్చు పెట్టారు. ఇంకా 400 కోట్లు తక్షణమే రిలీజ్ చేసి ఈ మెడికల్ కాలేజీని, హాస్పిటల్ని, బిల్డింగ్ని పూర్తి చేయాలి. 2026 నాటికి ఇక్కడ క్లాసులు ప్రారంభం కావాలి, హాస్పిటల్ ప్రారంభం కావాలని సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా మిగిలిన నాలుగు ప్రాంతాల్లో కూడా పీపీ కింద ఇచ్చి ఈ డబ్బులనంతా కొల్లగొట్టడానికి కాసుల కోసమే, ఈ కాంట్రాక్టుల కోసమే ఈ డబ్బులు 400-500 కోట్ల రూపాయలు రేపు మరీ ఇంకా అదనంగా ఒక 100 కోట్లు పెంచుకొని ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులు, అధికారులు కొల్లగొట్టడానికి ప్రజల సొమ్ము దుర్వినియోగం చేయడానికి పూనుకుంటున్నారు. అందుకోసం మదనపల్లి ఒక చారిత్రాత్మకమైన ప్రదేశం. తక్షణమే మెడికల్ కాలేజీని పూర్తి చేయాలి. మెగా ఇంజనీరింగ్ కంపెనీకి రద్దు చేస్తారా, ప్రభుత్వం నిర్మిస్తారా, వెంటనే టెండర్లు పిలుస్తారా, రీటెండర్లు పిలుస్తారా? 2026 నాటికి మెడికల్ కాలేజీని పూర్తి చేయాలి. లేని పక్షంలో సిపిఎం పార్టీ నాయకత్వంలో కలిసి వచ్చే శక్తుల్ని, సంఘాలని, సంస్థలను అందరూ కూడగట్టుకొని ఈ జిల్లాలో పెద్ద ఎత్తున పోరాటానికి పూనుకుంటాం. రాష్ట్ర ప్రభుత్వం దీనికి సిద్ధం కాకపోతే రాష్ట్ర వ్యాప్త ఆందోళన కూడా పూనుకుంటామని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. నా పేరు వి వెంకటేశ్వర్లు, సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు.